అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సంతోషం. ఆయిల్ ఫెడ్ యాజమాన్యానికి, అధికారులకి ప్రత్యేకంగా అభినందనలు. ఒక కార్యక్రమం ప్రభుత్వం రైతుల కోసం చేయాలని తలపెట్టినప్పుడు అనుకున్న సమయానికి ఆ కార్యక్రమం పూర్తయితే ఎంతమంది జీవితాలని బాగు చేయొచ్చో, ఎంతమందికి ప్రేరణ ఇవ్వచ్చో, ఎంతమందికి భవిష్యత్తు మీద ఆశలు కల్పించవచ్చో, ఆ భవిష్యత్తులో నిజమైనటువంటి ఆదాయం వచ్చేటటువంటి అవకాశాలు కల్పించవచ్చో ఈ నెర్మెట్ట ఫ్యాక్టరీ నిర్మాణంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, కార్మికుడికి కావచ్చు, సూపర్వైజ్ చేసిన యాజమాన్యాలు కావచ్చు. ఇంకా అధిక వర్షాలు ఉండటం మూలాన కొద్ది రోజులు పనులు నిలిపేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కానీ ఈ యొక్క ఆయిల్ ఫెడ్ అధికారులు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ వల్ల ఈ రోజుకే మనం ఆయిల్ క్రష్ చేసే స్థాయికి తీసుకొచ్చాం. ఇది నేను మొదట మంత్రి అయిన మొదటి రోజున మొదటి సంతకం దేని మీద పెట్టాలి అని అనుకున్నప్పుడు Nermetta oil palm factory sanction ఇచ్చే దాని మీద పెట్టాను. అంతకుముందు కొద్దిగా ప్లాంటేషన్ వేసి ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సెంటర్లో ఉంటుంది సిద్దిపేట. ఏ జిల్లా నుంచి అయినా సరే అతి తక్కువ కాలంలో ఈ ఫ్యాక్టరీకి రవాణా చేసుకునే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ పట్టణానికి కూడా రీజనబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అందుకని ఇక్కడ అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఫ్యాక్టరీ ఉండాలని. నా దగ్గర ముప్పై నలభై సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో ఇంత సౌకర్యాలు లేవు. పది పదిహేను సంవత్సరాల క్రితం పెట్టిన ఫ్యాక్టరీలో కూడా ఇన్ని సౌకర్యాలు లేవు. దీంట్లో మిగతాయి కూడా కావాలని ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే రిఫైనరీ చేసేదానికి లేదు. మనం ఈ ముడి ఆయిల్ని మళ్ళీ పక్క రాష్ట్రాలకి కంపెనీలకు అమ్మి రిఫైనరీ చేసి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మనకు అమ్ముతున్నారు. ఆ పద్ధతి కూడా రిఫైనరీ కూడా సిద్దిపేటలోనే పెట్టాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. అంటే ఇక్కడే మనకి వంటకు తయారయ్యేటటువంటి ఆయిల్ వచ్చేది. లేకపోతే ఈ ఆయిల్ ఏరే కంపెనీలు ఆంధ్రాకో తమిళనాడుకో కర్ణాటకో తీసుకెళ్ళి రిఫైన్ చేసి మళ్ళీ మన వంట నూనెలో మనకు సప్లై చేస్తున్నారు. ఈ లోపల ఏం జరుగుతుందో భగవంతుడికి తెలుసు. అందుట్లో ఏం కలుపుతారు, ఏం జరుగుతుంది, ఎట్ట జరుగుతుందో ఆ కంపెనీలను మనం అన్నింటినీ చెక్ చేసే అధికారం పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనకు లేదు. కాబట్టి స్వచ్ఛమైన కల్తీ లేని వంట నూనె కావాలి అంటే అది సిద్దిపేట నెరమెట్టలోనే దొరుకుతుంది అనేది రేపు భవిష్యత్తులో మీకు వైనం అవుతుంది.
అందుకనే రిఫైనరీ కూడా తెలంగాణలో ఎక్కడా లేదు. ఇప్పుడు మా దగ్గర తయారయ్యేది కూడా పక్క రాష్ట్రాలకు పంపించాల్సి వస్తుంది. అందుకనే ఖర్చు ఎక్కువైనా ఆయిల్ ఫెడ్ మీద భారం అయినా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారంగా ఇక్కడే రిఫైనరీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఫ్యాక్టరీ ద్వారా ఏ రకమైనటువంటి పొల్యూషన్ ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి తయారయ్యేటటువంటి ఆయిల్ తోటి పాటు వచ్చే ముడి పదార్థాల ద్వారా ఏమేం తయారు చేయొచ్చో వాటిని కూడా ఇక్కడే తయారు చేపియాలి. ఇప్పుడు ఆ బంచి ద్వారా బయటకు వచ్చేసిన పిప్పి ద్వారా కరెంట్ ఉత్పత్తి చేయొచ్చు. అందుకనే కరెంటును కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. నాలుగు మెగావాట్ల కరెంటు మన ఫ్యాక్టరీ వ్యర్థాలతోటే తయారు చేసుకునే అవకాశాన్ని ఏర్పాటు చేస్తుంది. కరెంటు దేశంలో ఎక్కడ లేకపోయినా మీ నెర్రమెట్ట ఫ్యాక్టరీలో కరెంటు ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉన్నది కావాలంటే కూడా మీరు వాడుకునే దానికి కూడా అవకాశం ఉంది. అందుకనే పవర్కి సంబంధం లేదు, ఇబ్బంది లేదు. ఏ ఇంటరప్షన్ వచ్చినా, గాలివాన వచ్చినా, తుఫాన్లు వచ్చినా, కరెంటు ఇబ్బందులు వచ్చినా మీ ఫ్యాక్టరీ ఇరవై నాలుగు గంటలు నడవాలనే ఉద్దేశంతో ఖర్చు అయినా కూడా దీనికి పవర్ ప్రాజెక్టును కూడా కోఆర్డినేషన్ చేశాం. తర్వాత ఇత్తనాల్లో నుంచి వచ్చేటటువంటి ఆయిల్ని కూడా తయారు చేసేది. అవి గతంలో ఇత్తనాలు బయటకు అమ్ముకుంటుండేవాళ్ళం, అమ్ముకుంటూ అందుట్లో ఆయిల్ బయటికి వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ ఆయిల్ కూడా ఇందుట్లో కలిస్తే రైతుకు ఇంకొక పది రూపాయలు పెరుగుతుంది. కాబట్టి నట్లో ఉన్న ఆయిల్ని కూడా వదిలిపెట్టొద్దు. అదేవిధంగా పిప్పిలో కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రెషర్ చేస్తే ఇంకా కొద్దిగా ఆయిల్ వచ్చే అవకాశం ఉంది. ఆ మిషన్ కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పాం. అంటే ఎక్కడా కూడా వేస్ట్ అవ్వకుండా ఆ వచ్చిన ఆదాయం మొత్తాన్ని కూడా రైతుకే కలిపేటట్టుగా, దానివల్ల ఓఈఆర్ ఎప్పుడైతే మనకి పర్సెంటేజ్ పెరుగుద్దో ఓఈఆర్ ప్రకారంగా ప్రభుత్వం ధర నిర్ణయిస్తుంది. భవిష్యత్తులో నెరమెట్ట ఫ్యాక్టరీలో నుంచి నిర్ణయించిన ధరే భారతదేశం మొత్తం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నా దగ్గర అప్పారావుపేటలో నిర్ణయించిన ధర రెండు రాష్ట్రాల్లో కాదు, పామాయిల్ రైతులందరికీ వస్తుంది. అందుకని ఇంకా లేటెస్ట్ మిషనరీని తెమ్మని చెప్పాం. ఆయిల్ ఫెడ్ వాళ్ళు వెళ్ళి మలేషియా, సింగపూర్ ఈ ఫ్యాక్టరీలు ఎక్కడైతే సామాన్లు దొరుకుతాయో అటువంటి దేశాలకు పోయి డైరెక్ట్గా చూసి ఇప్పుడు ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ మిషనరీని తీసుకొచ్చి నెరమెట్లో పెట్టాం. దానివల్ల ఏమవుతుందంటే ఆయిల్ పర్సెంటేజీ పెరిగితే ఆ యొక్క ఓఈఆర్ పర్సెంటేజీ మీదనే ధర నిర్ణయిస్తారు. మన చెరుకులో పంచదార ఎట్లా వస్తే అట్లా పర్సెంటేజో దీంట్లో కూడా ఆయిల్ పర్సెంటేజ్ ప్రకారంగానే మనకు ధర నిర్ణయిస్తారు. అందుకనే నాకు భవిష్యత్తులో రేపు రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో నెరమెట్ట ఫ్యాక్టరీలో పర్సెంటేజీయే భారతదేశంలో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అంత పకడ్బందీగా నిర్మాణం చేశాం కాబట్టి ఈ ఫ్యాక్టరీ యొక్క ఓఈఆర్ పర్సెంటేజ్ మీదనే భారతదేశ ఆయిల్ ఫామ్ రైతుల యొక్క బతుకు ఆధారపడి ఉంటుంది. అందుకని యాజమాన్యం ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఫ్యాక్టరీ తెలంగాణ రైతాంగానికే కాకుండా భారతదేశ రైతాంగానికి కూడా ఇది వెసులుబాటు ఉండేటట్టుగా, మార్గదర్శకంగా ఉండేటట్టుగా, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపడేటట్టుగా ఉండాలి అంటే మీరు ఇంకా నిబద్ధతతోటి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతులకి యాజమాన్య పద్ధతులను కూడా ఇందాక పెద్ద ఆయన చెప్పారు, నరసింహారెడ్డి, రాజురెడ్డి వేసిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. కాకపోతే వ్యవసాయం ఇది కొత్త వ్యవసాయం కాబట్టి వాళ్ళకి ఏ టైంలో ఏం మందులు వేయాలి, ఆ చెట్టుకి మెగ్నీషియం తక్కువ ఉందా, లేదు పొటాష్ తక్కువ ఉందా, లేకపోతే బొరాన్ తక్కువ ఉందా, ఏ ఎరువులు తక్కువ ఉన్నాయో మన హార్టికల్చర్ అధికారులతో పాటు శాస్త్రవేత్తలను కూడా పిలిపించి కొన్ని తోటలు పరిశీలింపజేసి ఆ తోటల్లో ఏదైనా డిఫిషిట్ ఉంటే ఎమ్మటే ఆ రైతులకు చెప్పి ఆ మందులు వేయించాల్సిన అవసరం ఉంది. ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి మందులు వేయాలి, మందులు వేస్తే ఏ మందులు ఏ వయసులో ఎంత వేయాలి, మూడు సంవత్సరాల తోటకి ఎంత వేయాలి, నాలుగు సంవత్సరాల వయసును బట్టి నీళ్లు ఎంత పెట్టాలి, మందులు ఎంత వేయాలి, ఎప్పుడు వేయాలి అనేది కూడా రైతులకు అవగాహన కల్పించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, డైరెక్టర్ హార్టికల్చర్ యాస్మిన్ గారికి దయచేసి మన జిల్లా మోడల్గా ఉండాలి. మన జిల్లాకున్న సౌకర్యం ఏంటంటే గోదావరి పొంగినా మీకు వరదలు రావు, కృష్ణా పొంగినా మీకు వరదలు రావు, తుఫాన్లు వచ్చినా కూడా తుఫాన్లు రావు. మాకు అందుట్లో ఏదో ఒకటి వస్తుంటాయి, దానివల్ల మాకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ ఇది దక్కన పీఠభూమిలో హయ్యెస్ట్ ప్లేసు. భగవంతుడు మీకు ఆ సౌకర్యం కల్పించాడు. మీకు భవిష్యత్తులో ఎవడో కూడా ఆయిల్ పామ్ తీసుకొస్తాడు, బ్రహ్మాండంగా ఈ దేశం అంతా పచ్చబడుద్ది. పోయిన అడవులన్నీ కూడా మళ్ళీ ఆయిల్ పామ్ పేరు మీద ఇది ఒక మలేషియా, ఇది ఒక మరి ఇండోనేషియా మాదిరిగా తెలంగాణ ఏర్పాటు అవుతుంది అని చెప్పి దేవుడే మనకి ఆ రూపకల్పన చేసి పెట్టాడని నేను అనుకుంటున్నా. కాబట్టి వాతావరణ పరిస్థితులు బాగున్నాయి, ప్రభుత్వం దృష్టి ఉంది, రైతులు కష్టపడి పనిచేసేటటువంటి రైతాంగం ఉంది. ఇప్పటి వరకు సంప్రదాయ వ్యవసాయాలు చేసి వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, వేరే పంటలు కావచ్చు వేసి అరాకొర ఆదాయంతో ఇబ్బందులు పడుతున్నారు. వాటికి ప్రకృతి వైపరీత్యాలతోటి నష్టాలు జరుగుతున్నాయి. రబీలో మనకి వడగళ్ల వాన, అకాల వర్షాలు, వరి మొత్తం పోయినసారి కూడా నేను వచ్చినప్పుడు చూసా, మొత్తం నోటికొచ్చిన పంట అంతా భూమి పాలైపోయింది. ఎంత ఇచ్చినా కూడా రైతును ఆదుకునే పరిస్థితి ఉండదు. అదేవిధంగా పత్తి వేస్తే ఏదో గులాబీ పురుగు వచ్చిందంటారు, మిర్చి వేసిన వాళ్ళు ఏదో వైరస్ వచ్చిందంటే నీరుడు అంత అయింది కానీ ఏడు ఏమీ లేదంటారు. మార్కెట్ ఇబ్బందులు ఉన్నాయి. దానికి మీరు యూరియా ఎక్కువ వేసి పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టి దానివల్ల మార్కెట్లో కూడా మన పంటకి నాణ్యత లేకుండా పోతుంది. అందుకని ఏ దేశానికి మిర్చి పంపించినా రిజెక్ట్ అవుతుంది, కాటన్ పంపించినా కూడా రిజెక్ట్ అవుతుంది. ఎందుకు అనంటే మనకి తెలియక నైట్రోజన్ ఎక్కువ వాడటం మూలాన తెగుళ్ళు వస్తున్నాయి, తెగుళ్ళు వస్తున్నాయి కదా అని భయపడి రైతు ఇష్టం వచ్చిన మందులు కొడుతున్నాడు. ఆ మందుల వల్ల ఈ యొక్క అవశేషాలు ఆ పంటలో చేరి క్వాలిటీ లేకపోవటం వల్ల ఏ దేశం కూడా మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి రైతాంగానికి సరైనటువంటి సమయంలో సరైన మోతాదులో ఎరువులు వేసుకోవటం, సరైన పద్ధతుల్లో యాజమాన్య పద్ధతులను పాటించటం, తద్వారా మేలైనటువంటి పంటను పండించటం, ఆ పంటని సరసమైన ధరలకి సక్రమంగా అమ్ముకోవటం. కాబట్టి ఈ మెళుకువలన్నీ అనుభవజ్ఞైనటువంటి శాస్త్రవేత్తలతోటి, ఆదర్శ రైతులతోటి, గొప్పగా చెప్పగలిగేటటువంటి వాళ్ళతోటి రైతాంగానికి చెప్పించి వాళ్ళకి కావాల్సింది ఆదాయం వచ్చే పంట, ఆదాయం ఖర్చు తక్కువతోటి పంట పండి చేతికి వచ్చేటటువంటి పంట, మంచి మార్కెట్ ఉన్నటువంటి పంట. మనం అమ్ముకోవటానికి ఇబ్బంది పడొద్దు. రైతు వెళ్ళి ధాన్యాన్ని ఎండబెట్టి రాసుల మీద పండుకోవాల్సిన పరిస్థితి రావద్దు. మిర్చి బస్తాలు వేసుకెళ్ళి మార్కెట్లో రాత్రింబవళ్ళు కాపలా కాసే పరిస్థితి రావద్దు. అట్లాగే కాటన్ మార్కెట్లలో కూడా. ఎందుకు అనంటే పంట యొక్క డిమాండ్ని బట్టి సప్లైని బట్టి రెండు సమానంగా లేకపోతే మనకి ఇబ్బందులు వస్తాయి. పత్తి మనం కొనుక్కొని చేయగలిగింది ఏం లేదు, ఏదో దేశం కొనుక్కోవాలి, కాటన్ ఇండస్ట్రీ తీసుకోవాలి. మిర్చి కూడా అంతే. ఇటువంటి పంటలన్నీ కూడా కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా ఏదో ఒక దేశానికో ఎవరో ఒకరు వాడకానికో ఎవరి మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఇది కూడా అంతే అయినప్పటికీ ఇది ప్రభుత్వ ఆధీనంలో ఏర్పాటు చేశాం. రేటు ఫిక్స్ చేసేది మనమే, పంట కొనేది మనమే, పైసలు ఇచ్చేది మనమే. ఇందాక ఇద్దరు ముగ్గురు ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ కాకముందు కిరాయి రాలేదని చెప్పారు. అది కూడా యాజమాన్యం ఎమ్మటే సెట్ చేసి ఏజెన్సీ తీసుకొచ్చి పంట ఇచ్చిందా, రైతే తీసుకొచ్చి మీ కలెక్షన్ సెంటర్లో ఇచ్చాడా? కలెక్షన్ సెంటర్లో రైతు ఇస్తే కిలోమీటర్ల వారీగా పాత పద్ధతిలోనే వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి కిరాయి కానీ, గ్యాప్ మొక్కలు కానీ, వాళ్ళకి కావాల్సిన సస్యరక్షణ పద్ధతులు కానీ, టెక్నాలజీ కానీ ఏది ఉంటే అది సిద్దిపేట రైతులకి మీరు చెప్తే తెలంగాణ మొత్తం సాయంత్రానికి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఇది అంత అందుబాటులో ఉన్న ప్రాంతం. అందుకని ఆ రోజుల్లోనే ఈ ఫ్యాక్టరీకే మొదటి సంతకం పెట్టాను నేను. ఇదే ముందు తయారైతే ఇప్పుడు ఈ అన్ని ముప్పై ఒక్క జిల్లాల్లో దగ్గర దగ్గరగా రెండు లక్షల డెబ్బై వేల ఎకరాలు పంట వస్తుంది. ఈ సంవత్సరం ఇంకొక లక్ష ఎకరాలు పైన వెళ్ళాలి. అట్లా ఈ రేపు రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లోనే ప్రతి ఉమ్మడి జిల్లాల్లో కూడా లక్ష ఎకరాలు ఉండాలనేది ప్రభుత్వ టార్గెట్. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టండి. ఓకే, మీరు ప్రతి జిల్లా నుంచి రోజు వస్తారు రెండు బస్సులు వేసుకొని. వచ్చిన వాళ్ళందరూ పాపం వాళ్ళ అనుమానాలు నివృత్తి చేసుకొని, రైతులతోటి మాట్లాడి, ఫ్యాక్టరీలు చూసుకొని, నర్సరీ చూసుకొని ఇక్కడికి వచ్చి ధైర్యంగా ఆరు ఎకరాలున్నా, మూడు ఎకరాలున్నా, రెండు ఎకరాలున్నా వేస్తున్నారు అంటే వాళ్ళ ధైర్యానికి నాకు ధన్యవాదాలు.
ఎందుకంటే నేను కూడా మూడు నాలుగు సంవత్సరాలు ఆలోచన చేసి చేయాల్సి వచ్చింది. ఈ ఏం పంటో, ఇది ఎక్కడ అమ్ముకోవాలో, ఎక్కడ కొనుక్కోవాలో, ఇది ఏమవుతుందో, నాకున్న భూమి ఇది వేస్తే ఏదన్నా అయితే నా కథ ఏంటి అనే భయాలు ఉంటాయి. కానీ మానవ జన్మ ఉన్నంత కాలం నీ వంట నూనెకి ఇబ్బంది లేదు. ఇప్పటికీ లక్ష కోట్లు పైబడి మనం పడి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం ఆయిల్ ఫామ్. ఆ ఇంపోర్ట్ చేసుకునే బాధ లేకుండా లక్ష కోట్లు కూడా మన రైతాంగానికే రావాలి. అందుట్లో తెలంగాణ రైతుకే ఎక్కువ రావాలి. ఇప్పుడు దేశం మొత్తం మీద పదమూడు లక్షల ఎకరాలు ఉంది ఆయిల్ ఫామ్. అందుట్లో ఆంధ్రాలో మంద కలిపే పది లక్షలు, కేవలం రెండు మూడు లక్షల ఎకరాలే మిగతా కేరళ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఈశాన్య రాష్ట్రాల్లో ఉంది. మనకి వంద మెట్రిక్ టన్ మిలియన్ మెట్రిక్ టన్నులు కావాలనుకుంటే మన దగ్గర పండేది మూడు పర్సెంటే వందలో. అంటే ఇంకా తొంభై ఏడు పర్సెంట్ పండిస్తే కూడా నీకు డిమాండ్ తగ్గదు. అన్నిటికంటే ఆరోగ్యవంతమైనటువంటి ఆయిల్స్ కూడా టెస్ట్ చేస్తే ఆయిల్ ఫామ్ ఆయిలే మంచిది అంటున్నారు, ఆరోగ్యానికి కూడా మంచిది అంటున్నారు, ధర కూడా రీజనబుల్గా ఉంటుంది, పేదోడు కూడా తినేదానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ పంటకి కోతులతోటి ఇబ్బంది ఉండదు. ఎవడన్నా దొంగతనం చేయాలన్నా ఇబ్బంది చేయలేడు. నైట్ వచ్చి కొట్టాలి రాత్రి, అది ఏ గెల కొట్టాలో ఏ గెల వచ్చిందో వాడికి తెలియదు. దొంగలతోటి ఇబ్బంది లేదు, మార్కెటింగ్ తోటి ఇబ్బంది లేదు. నువ్వు కొట్టంగానే కలెక్షన్ సెంటర్కి తీసుకొస్తావు, అక్కడనే వీళ్ళు ఫ్యాక్టరీకి తీసుకొచ్చుకుంటారు కలెక్షన్ సెంటర్ నుంచి. ఎమ్మటే ఇరవై నాలుగు గంటలలో క్రష్ చేస్తారు. కరెక్ట్గా మూడు రోజులకి ఇస్తున్నారు ఆ పైసలు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పైసలు మీకు మీ ఖాతాలోకి వచ్చేస్తుంది. వచ్చినాయి ఆ పెద్ద ఆయన రాజిరెడ్డి గారు నరి వచ్చినాయి కానీ డబ్బులు ఎవరిని అడగకుండా, ఎవరి దగ్గరికి వెళ్లకుండా, బతిమలాడే పని లేకుండా ఇంటికాడ ఉంటేనే అట్లుండాలి ఈ పంట. వడ్లు వెళ్ళి మార్కెట్లో అమ్మాలా, మిర్చి వెళ్ళి మార్కెట్లో అమ్మాలి, కాటన్ వెళ్ళి మార్కెట్లో అమ్మాలి. ఇది మట్టికి నీ ఇంటికాడే అమ్ముకోవచ్చు, నువ్వు ఏడికి వెళ్ళాల్సిన పని లేదు, ఎవరిని డబ్బులు అడగాల్సిన పని లేదు. రేటు కూడా ఇంత అంత అని కూడా బేరం లేదు. ఇప్పుడు మిర్చి కూడా అక్కడికి వెళ్ళి ఇటు తీసేసే ఇది బాగలేదు అని చెప్పి వాడు ఇష్టం వచ్చినట్టు వేస్తుండు. కాటన్ తీసుకెళ్తే ఇంత తేమ ఉంది అంత తేమ ఉంది ఇది కుదరదు అంటుండు. ఆ ఇబ్బందులు మీకేమి లేవు. నిన్నెప్పుడు వెనక్కి పంపించలేదుగా రెడ్డి గారు. పంట తీసుకొస్తే బాగలేదని ఎవడన్నా పంపించిండా నిన్ను? పంపించేదానికే లేదు. కాకపోతే ఎప్పుడు గెలగొట్టాలా, ఏ రంగు వచ్చాక కొట్టాలి, అది మనోళ్ళతోటి మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఒకటి రెండు మూడు గింజలు రాలిన తర్వాత ఆ గెలగొట్టాలి.
ఆ గెల్లో నుంచి మూడు నాలుగు గింజలు రాలి కింద పడ్డ తర్వాత ఆ గెల పంటకు వచ్చినట్టు. పచ్చిది కొడితే మీకు ఆయిల్ పర్సెంటేజ్ తగ్గుద్ది. అందుకని మూడు నాలుగు గింజలు రాలిన గెలనే మనం కొట్టుకుంటుండాలి. ఇందాక పెద్ద ఆయన జూలై ఆగస్టులో తగ్గింది అన్నాడు, మరి ఎందుకు తగ్గిందో ఆయన పాపం ఎప్పుడు తోటలోనే ఉంటాడు. నాకు మొన్న కనపడితే నేను తోటలోకి వెళ్ళి కూడా చూశాను. ఎందుకు తగ్గిందో ఒకసారి అమ్మ కూడా తీసుకెళ్ళి వెళ్ళి అసలు జూలై ఆగస్టులో ఏం వర్షాలు ఎక్కువ వల్ల తగ్గిందా, లేకపోతే పెద్ద ఆయన ఏమన్నా మందులు వేయకుండా డబ్బులన్నీ జేబులో పెట్టుకున్నాడా, ఏం జరిగింది, లేకపోతే వేయాల్సిన మందులు ఏమన్నా తగ్గినాయా? ఒకసారి మంచిగా ఎవరన్నా మీకు సైంటిస్ట్ అన్న అమ్మా ఫీల్డ్ ఆఫీసరే కాదు కిరణ్, మీరు కూడా పెద్ద ఆయన తోటలోకి వెళ్ళాలి. నెల నెలకి పెరగాలి కానీ నెల నెలకి ఎట్ట తగ్గుద్దా? అరే చూడటం కాదు, ఎమ్మటే కూర్చోబెట్టి మీకు సైంటిస్టులలో ఎవరెవరు నిష్ణాతులు ఉన్నారో ఆయిల్ ఫామ్ మీద అవసరమైతే మండల వైజ్గా ఏషియన్ రైతుల కన్నా ముందు చెప్పండి. ఆడ తోటలోనే పెట్టండి, ఆడ తోటలోనే కూర్చోవాలి. ఇగో ఈ మొక్కకి ఎట్లుంటే ఇది, ఈ గెల ఎట్లుంటే ఇట్లా, దీనికి ఈ మందులు వేయాలి. అవసరమైతే మన ఆయిల్ ఫామ్ వరకన్నా సాయిల్ టెస్టింగ్ చేపిండి కలెక్టర్ గారు. ఇప్పుడు ఆయిల్ ఫామ్కి ఎంత నాలుగు వేల రైతులే ఉన్నారు ఇక్కడ. మీరు యుద్ధ ప్రాతిపదిక మీద సాయిల్ టెస్టింగ్ చేపిస్తే ఆ రికార్డు ఆయన దగ్గర ఉంటుంది. ఆయన తోటకి ఏది తక్కువ ఉంది, ఏది ఎక్కువ ఉంది, ఏ మందులు వేసుకోవాలి. అట్లాగే ప్లాంటేషన్ కూడా మీరు ప్లాన్ చేసి కిరణ్ గారు ఎక్కువ మంది మన ఫీల్డ్ ఆఫీసర్లే కాకుండా హార్టికల్చర్ వాళ్ళని ఎక్కువ మందిని పంపించి, ఏఈ వాళ్ళని పంపించి బేసిక్గా రైతులకి విషయం చెప్పాలి. దిగుబడి పెరగాలి. మీరు ఇత్తనం మొక్కలు కూడా ఇక్కడ నుంచి ప్రపంచంలో ఏది ఎక్కువ దిగుబడి వచ్చే ఇత్తనం ఉందో అదే తీసుకురావాలి. అది ఎంత రేటు ఉన్నా పర్వాలేదు, అర్థమైందా? పొట్టి ఇత్తనాలు కావాలి. నలభై యాభై మీటర్లు వెళ్తున్నాయి ఇప్పుడు పాత ఇత్తనాలు. పొట్టి ఇత్తనాలు ఉంటే కోసుకోవటానికి ఈజీ అవుతుంది. తర్వాత ఆకు పొడుగు తక్కువ ఉండే ఇత్తనాలు కావాలి. ఉంటే మాకు నీడ తక్కువ వస్తే మధ్యలో మేము ఇంకో పంట వేసుకోవటానికి మాకు వీలవుతుంది. అందుకే నేను సైంటిస్టు కాబట్టి దీంట్లో పెట్టాము. దయచేసి ప్రపంచంలో ఏ దేశంలో మంచిగా ఉంటే ఆ దేశం నుంచే తేవాలి. ఆయిల్ ఫామ్కి సంబంధించిన మొక్కలు కానీ, మిషనరీ కానీ, టెక్నికల్గా ఉండేవాళ్ళు మిషనరీ. ఇప్పుడు కొత్త ఫ్యాక్టరీలు కూడా ఇంకా దీనికంటే లేటెస్ట్ ఉంటే అది కూడా పట్టురండి. కాబట్టి దయచేసి ఆయిల్ ఫామ్ వల్ల తెలంగాణ రైతులు సుఖ సంతోషాలతో ఉండటానికి పెద్ద ఆయన చెప్పినట్టు ఇప్పుడుకున్న పంటలలో ఇది ఎంతకంటే మంచి పంట వస్తే అది కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం.
ఇప్పుడు కర్ణాటక పక్కన కేరళలో వాళ్ళు వేరే పంటలు వేసి ఇంకా ఎక్కువ ఆదాయం తెస్తున్నారు. మా వాళ్ళు కూడా ఆ పక్కన చూసి మా వాళ్ళు కూడా వేస్తున్నారు. అదే ఒక్కేస్తే ఇప్పుడు ఐదారు లక్షలు కూడా వస్తున్నాయి కొంతమంది. ఎకరానికి మూడు నాలుగు లక్షలు అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది మనకి సూట్ అవుతుందా లేదా ఒకసారి వెరిఫై చేసుకొని అప్పుడు దీన్ని ఎట్లా ప్లాన్ చేయాలనేది ప్లాన్ చేద్దాం. కాబట్టి ఈ ఫ్యాక్టరీ ఇంకా సివిల్ వర్క్స్లో ఎక్కడన్నా కంప్లీషన్ ఉంటే నాకు కరెక్ట్ అంటే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు రావాలి, ఎప్పుడు వస్తే మీరు ఫుల్ ప్లెడ్జ్లో గెల్ల పెట్టుకోవటం, ఇంటర్నల్ రోడ్స్, ఎక్కడ ఇంకొక చిల్లర మల్లర పనులు ఏమి ఉండటానికి లేదు. దానికి మాకు సెక్రటరీ గారికి బెడ్ చార్ట్ ఇవ్వండి. ఈ రోజుకి ఇట్లా కంప్లీట్ చేస్తాం, ఈ రోజుకి we are ready. మీరు చెప్పిన డేట్కి నేను సీఎం గారి దగ్గర టైం తీసుకుంటాను. తీసుకొని రాష్ట్రంలో ఉన్న పామాయిల్ రైతులందరూ మీ నెరమెట్టకు రావాలి. వేసిన వాళ్ళు అన్న కనీసం అంతా ఒక అరవై డెబ్బై వేల మంది ఉంటారు కదా వేసిన వాళ్ళు. ఎంతమంది? డెబ్బై వేలు ఉంటారు. లక్ష మందితోటి మీటింగు, రైతులతోటే, పామాయిల్ రైతులే, వేసినోడు వేయాలనుకున్నోడు వస్తారు. కాబట్టి ఆ మీటింగ్లో బ్రహ్మాండంగా ఈ నర్మెట్ట ఫ్యాక్టరీ అయిపోయిందంటేనే రైతులకి భరోసా వస్తుంది. ఎస్, మనం అశ్వారావుపేట దోలే పని లేదు, అప్పారావుపేట దోలే పని లేదు, ప్రతోడు మన నర్మెట్టకే రావాలా అనే ధైర్యం వస్తుంది. పక్క జిల్లాల వాళ్ళకి కూడా ఏడెనిమిది జిల్లాల వాళ్ళకి అందుబాటులోకి వచ్చేస్తుంది. వీళ్ళు ఇక్కడి నుంచి నిర్మల్ నుంచో గద్వాల నుంచో మా దగ్గరికి తోలుకు రావాల్సిన పని ఉండదు. కాబట్టి అందుకని సెంటర్లో ఉంటుందని చెప్పి దీని మీద ఫోకస్ పెట్టాము. మీరు కూడా కష్టపడి పనిచేశారు మంచిగా. ఈ నెల ఏమైనా రేటు పెంచుతారా? ఎంత ఎంత? నాకు తెలియదు. ఇరవై వేలు దాటియాలి మీరు తొందరగా. ఏ పెద్ద ఆయన ఇరవై వేలు దాటిస్తే పర్వాలేదుగా, ఇరవై వేలు దాటిస్తే పర్వాలేదుగా.
మిషన్ ఉందా? మిషన్ ఉందా?
నాకు కూడా సంతృప్తి ఏంటంటే ఇరవై వేలు అయితే రైతు నిశ్చింతగా ఉంటాడు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఇరవై ఐదు వేలు గ్యారంటీ ప్రైస్ ఇవ్వమని అడుగుతున్నా. అదే ఇరవై ఐదు వేలు ఒకవేళ తగ్గితే కూడా భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం పెట్టుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నా. చెబుతున్నా, అంటే నా కోరిక అది. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్, అన్ని దేశాల్లో పంట ఏదన్నా ఇంకేదన్నా సోయా వస్తుంది, సన్ఫ్లవర్ వస్తుంది, ఇంకేదో ఆయిల్ వస్తుంది వాళ్ళకి, అది తెచ్చుకొని దీన్ని మన ఇబ్బంది పెడతారు. ఇంతకుముందు ఇంపోర్ట్ డ్యూటీ ఇతర దేశాల నుంచి వస్తే నలభై నాలుగు పర్సెంట్ ఉండేది.
కేంద్ర ప్రభుత్వం దానికి అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని తగ్గిస్తుంది. మళ్ళీ మొన్న గొడవ చేస్తే ఇరవై ఐదు పాయింట్ చిల్లర చేశారు. మళ్ళీ మొన్న ఎలక్షన్ల ముందు మళ్ళీ పది పర్సెంట్ తగ్గించారు. మనకి రెండు వేలు తప్పున పడిపోయింది. అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయం కావచ్చు, వాళ్ళ అవసరార్థ నిర్ణయం కావచ్చు, వాళ్ళ యొక్క కామర్స్ పాలసీలో వాస్తవమే కావ నాకు తెలీదు. నా రైతుకు మట్టికి తగ్గొద్దు అని చెప్తున్నా నేను. నా రైతుకి మినిమం ఇరవై ఐదు వేలు ఉండాలి. మన కష్టంతో ఇరవై వేలకి తగ్గకుండా మీరు చూసుకోవాలి. మీరు ఓఈఆర్ గ్యారంటీగా పెంచుకుంటూ పోతే నెల రెండు నెలల్లోనే ఇరవై వేలు దాటిపోద్ది. కాబట్టి దయచేసి ఇందుట్లో పనిచేసే యాజమాన్యం మీ జన్మ ధన్యం అయిపోతుంది. లక్షల మంది రైతులు ఆనందంగా ఉంటే మీ కష్టానికి, మీరు పడ్డ శ్రమకి సంతృప్తినిస్తుంది. ప్రభుత్వానికి కూడా మంచి పద్ధతి వస్తుంది. పంటల యొక్క డైవర్సిఫికేషన్ కూడా, పంటల మార్పిడి విధానం కూడా వస్తుంది. భూమి కోత తగ్గుద్ది, రైతు స్థిరంగా నిలబడగలుగుతాడు. ఈ రకమైనటువంటి వేరే పంటలకు ఉన్న ఇబ్బందులకి తొలగించిన వాళ్ళం అవుతాము. కాబట్టి దయచేసి యాజమాన్యం, ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు దృష్టి పెట్టి, అడిషనల్ కలెక్టర్ గారికి పెద్ద పని ఉండదు అమ్మ,
చేస్తున్నాం సార్. లేదంటే ఎస్టర్డే మెగా ప్లాంటేషన్ పెట్టాం sir.
కాదు తల్లి,
Two hundred fifty eight acre ఆ రోజు వన్ డేలో ప్లాంటేషన్ జరిగింది సార్.
అమ్మ కలెక్టర్ గారికి అన్ని స్కీములు చూడాల్సిన పని ఉంటుంది. నీకు ఇదే పని, లోకల్ బాడీసే కాబట్టి మండలానికి వెళ్తావు, ఇంకో గ్రామ పంచాయతీకి వెళ్ళు, సొసైటీకి వెళ్ళు, వాళ్ళకి ఇదే చెప్పు. ఇంతకంటే మంచి ఉద్యోగం లేదు మీకు.
చేస్తున్నాం.
Thank you తల్లి. ఎనీథింగ్ గరీమా, నువ్వు క్లోజ్అప్ చేయి మరి, ఎట్లా చేస్తున్నావు? వాళ్ళు మొత్తం ఫినిషింగ్ వర్క్స్ ఏ రోజుకు పూర్తి చేస్తారో, వారానికా, పది రోజులకా, పదిహేను రోజులకా, ఆ డేట్ పర్ఫెక్ట్గా మీరు ఇస్తే సీఎంకి చెప్పేసి ఆయన వెసులుబాటు తారీఖు తీసుకొని అతి త్వరలోనే ఈ జిల్లాతోటి పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడెనిమిది జిల్లాల ఫ్రూట్ కూడా దీనికి కావాల్సినంత మందం ప్రైవేట్ కంపెనీలది కూడా ఈ కంపెనీకే వస్తుంది. తెలంగాణ నుంచి ఇప్పుడు ఒక గెల కూడా బయటికి పోవాల్సిన పని లేదు. కొన్ని ప్రైవేట్ కంపెనీలు ఇప్పుడు బయటికి పంపించుకుంటున్నారు, అది కూడా మన కంపెనీకే వచ్చేటట్టుగా యాస్మిన్ గారు, ఆల్ ప్రైవేట్ కంపెనీస్ ఫ్రూట్ మనకే రావాలి, that Siddhi that Siddhi నర్మెట్కే రావాలి. అట్లా మీరు వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడే యొక్క టార్గెట్ కూడా స్లోగా ఉంది, దాన్ని కూడా ఇంప్రూవ్ చేయాలి. లేకపోతే ఏం చేయాలో చేయండి కలెక్టర్ గారు.
సిద్దిపేట నెంబర్ వన్ అయిపోవాలి మీ టైంలో. సిద్దిపేట చూస్తే మీకు ముప్పై జిల్లాలు అందుబాటులో కనపడుతుంటుంది. ప్రతోడు సిద్దిపేట నుంచి వెళ్ళాలి ఎటు వెళ్ళినా. కాబట్టి దయచేసి మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీకు మంచి ఫ్యాక్టరీ వచ్చింది, మంచి టైంలో వచ్చింది, రైతులు కూడా ఉత్సాహంగా ఉన్నారు, ధర కూడా దయ దేవుడి దయ వల్ల రీజనబుల్గా ఉంది. ఇంకా పెంచడానికే మనం ప్రయత్నం చేద్దాం. సీఎం గారి ప్రోగ్రాము పర్ఫెక్ట్గా జరగాల. మీరు అప్పుడప్పుడు రివ్యూ చేసి సెక్రటరీ గారికి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.